ఎప్పుడు రొటీన్గా కాకుండా కాలీఫ్లవర్ని ఇంకొంచెం డిఫరెంట్గా తింటే నాన్ వెజ్లా అనిపించేలా ట్రై చేద్దామా? అయితే వచ్చేయండి వీడియోలోకి. Hello friends, welcome back to my channel Mouni Muchatlu. తెలిసిందేగా, కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మరిగిన వేడి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి కట్ చేసిన ముక్కల్ని వేసి ఒక టెన్ సెకండ్స్ ఉంచి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఓ ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ముందు సోంపు వేసి వేయించుకోండి. అది వేగాక కొంచెం కరివేపాకుని ఫ్రై చేయండి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. అది వేసాక టమాటా ముక్కల్ని వేసి మగ్గించుకోండి. తర్వాత దీంట్లోనే కొంచెం చిటికెడు పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కొరియాండర్ పౌడర్, ఒక స్పూన్ క్యూమిన్ పౌడర్, టేస్ట్కి తగ్గట్టు కారం, సరిపడా ఉప్పు, ఇంకా కొత్తిమీర తరుగు వేసి బాగా కలుపుకోండి. మీకు గ్రేవీలా కావాలంటే ఉల్లిపాయ టమాటా ఇంకొకటి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసి మూత పెట్టి త్రీ మినిట్స్ మగ్గనివ్వండి. త్రీ మినిట్స్ తర్వాత మూ మూత ఓపెన్ చేస్తే చూడండి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఈ టైంలో కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని ముక్కల్ని వేసి ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోండి. కింద పైన మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. తర్వాత కొంచెం నీళ్లు పోసి మళ్ళీ తరిగిన కొత్తిమీర, తరిగిన కరివేపాకు వేసి బాగా కలిపి మూత పెట్టి ముక్క మెత్తబడేదాకా మగ్గించుకోండి. ఐదు నిమిషాలు తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి ముక్క కొంచెం బాగా ఉడికిపోయింది. తర్వాత దీంట్లో ఒక స్పూన్ పెప్పర్ పొడి, ఇంకొక స్పూన్ సోంపు పొడి వేసి బాగా కలిపి తర్వాత ఇంకొంచెం కొత్తిమీర తరుగు, ఇంకా అర స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోండి. ఇక్కడ నెయ్యిలోనే అస్సలైన టేస్ట్ ఉంది, దీన్ని మాత్రం స్కిప్ చేయొద్దు, ఓకేనా? చూడండి బాగా కలుపుకున్న తర్వాత కూర ఎంత బాగా రెడీ అవుతుందంటే, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఒక రోజు ఉంటుంది కదా, నాన్ వెజ్ తినకూడదు ఇవాళ వెజ్జే తినాలి అని. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి తిన్నారంటే అచ్చం నాన్ వెజ్ తిన్నట్టు ఫీలింగ్ వస్తుందన్నమాట. చూడండి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, చూస్తుంటేనే ఎంత బాగుందో కలర్ఫుల్గా. అదే తింటే, అందుకనే ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.